ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ నుండి ఫిబ్రవరి పదిహేనవ తేదీ వరకు గల వారఫలాల్లో Tula Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Tula Rasi వారు ఈ వారం మెరుగైన జీవితాన్ని గడపడానికి, వ్యక్తిత్వాన్ని మెరుగుపరచడానికి మీ వంతు ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇలా చేయడం ద్వారా మీరు మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచుకోగలుగుతారు. అలాగే మీ మానసిక ఒత్తిడి వదిలించుకోవచ్చు. అలాగే ఈ వారం ఆర్థికంగా మీ జీవితంలో చాలా మెరుగుదలలు ఉంటాయి. దీనివల్ల మీరు పెండింగ్ లో ఉన్న బిల్లులు మరియు రుణాలు చాలా కాలం పాటు సులభంగా చెల్లించగలుగుతారు. అయితే ఈ సమయంలో మీ డబ్బు ఎవరికి ఇవ్వకుండా ఉండండి. ఈ వారం మీరు కుటుంబం కోసం కొత్త ఇల్లు కొనవచ్చు లేదా మీ పాత ఇంటిని అందంగా మరియు క్రమబద్ధంగా చేయడానికి నిర్ణయం తీసుకోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీరు మీ డబ్బులో కొంత భాగాన్ని గృహోపకరణాల కోసం కూడా ఖర్చు చేస్తారు. కానీ ఇది మీ ఆర్థిక పరిస్థితిని ప్రభావితం చేయదు. కానీ మీరు మీ కుటుంబ సభ్యుల గౌరవాన్ని పొందడంలో విజయవంతమవుతారు. అలాగే మీరు జీవితంలో జరుగుతున్న గందరగోళ పరిస్థితుల మధ్య మీరు ఈ వారం కార్యాలయంలో కొద్దిగా చిరాకు పొందవచ్చు. ఈ కారణంగా మీ ఇతర సహోద్యోగులతో పోరాటం లేదా వివాదం కూడా సాధ్యమే. ఇంకా ఈ వారం ఉద్యోగంలో అవకాశాలు ఉన్నాయి. మీ అనేక విషయాల్ని అర్థం చేసుకోవడంలో మీరు అన్ని రకాల ఇబ్బందుల్ని తొలగిస్తారు. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ వ్యక్తిగత జీవితంలో ఎదుగుదల నుండి పూర్తిగా బయటపడతారు. ఇది మీ మనస్సును అధ్యయనాల్లో మరింత నిమగ్నం చేస్తుంది. అలాగే ఈ వారం అత్తమామలలో మీ గౌరవాన్ని పెంచడంతో పాటు మీ వైవాహిక జీవితంలో శ్రేయస్సు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక Tula Rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు ముప్పై మూడు సార్లు ఓం భార్గవాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం Tula Rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదకొండు పదమూడు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.